అందరికీ నమస్కారం. Welcome back to my channel. దాదాపుగా ఐదు వందల ఏళ్ళ నాటి కళ రామమందిరం అయోధ్య నగరంలో నిర్మించడం. ఈ యొక్క అయోధ్య నగరంలో రామమందిరం నిర్మించడం జరిగింది. అలానే ఇంకొక శివాలయం ఈ ఏదైతే ఈ gyanvapi masjid దగ్గర శివాలయం ఉంది అని మనకు తెలుస్తుంది. ఈ శివాలయానికి సంబంధించినటువంటి ముప్పై ఒక్క ఏళ్ళ తర్వాత మనకి వారణాసి కోర్టు, జిల్లా కోర్టు ఏదైతే ఒక తీర్పునైతే ఇచ్చింది. ఏంటంటే ఆ యొక్క ఆలయంలో హిందువులు పూజలు నిర్వహించుకోవచ్చు అని కోర్టు తీర్పు అయితే వెలువరించింది. సో ఆ ఆ కోర్టు తీర్పు ఏం వివరించింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. gyanvapi masjid గురించి అక్కడ ఈ యొక్క శివాలయం ఉంది అని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వారు చెప్పడం జరిగింది. దాని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఉత్తరప్రదేశ్లోని వివాదాస్పద gyanvapi masjid కేసులో వారణాసి జిల్లా కోర్టు జనవరి ముప్పై ఒకటిన కీలక తీర్పు వెలువరించింది. నేలమాళిగలోని శివాలయం ఉన్నట్లు పేర్కొంటున్న ప్రాంతంలో పూజలు నిర్వహించే హక్కు హిందువులకు ఉందని తెలిపింది. కాశీ విశ్వనాథ ఆలయ పూజారులే ఈ పూజలు నిర్వహించాలని వెల్లడించింది. ఈ మేరకు బారికేడ్లు తొలగించాలని కోర్టు ఉత్తర్వుల్లో పేర్కొనింది. హిందువులు అక్కడ పూజలు చేసుకునేందుకు ఏర్పాటు చేయాలని శ్రీ కాశీ విశ్వనాథ్ ట్రస్ట్ ద్వారా ఓ పూజారిని కూడా నియమించాలని కోర్టు తన ఆదేశాల్లో పేర్కొనింది. gyanvapi కేసులో హిందువుల తరపున వాదిస్తున్న న్యాయవాది విష్ణుశంకర్ జైన్ దీనిపై స్పందిస్తూ మరో ఏడు రోజుల్లో కూడా పూజ ప్రారంభమవుతుంది, ఇక్కడ పూజ చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని పేర్కొన్నారు. అయితే వారణాసి జిల్లా కోర్టు ఆదేశాలను తాము పైకోర్టులో సవాల్ చేస్తామని అంజుమన్ ఇంతేజామియా మసీదు కమిటీ తరపున న్యాయవాది అఖ్లాక్ అహ్మద్ తెలిపారు. హిందూ ఆలయాన్ని కూల్చి gyanvapi masjid నిర్మించారు అని ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీల ఏఎస్ఐ రిపోర్టును బహిర్గతపరిచిన హిందూపక్ష న్యాయవాది విష్ణు శంకర్ జైన్. నేలమాళిగలోని ఆలయంలో పూజలు చేసేందుకు సోమనాథ్ వ్యాస్ మనవడు శైలేంద్ర పాఠక్ అనుమతి కోరారు. ఈ పూజలు క్రమం తప్పకుండా జరుగుతాయని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఈ కేసుపై విచారణ జరిపిన వారణాసి జిల్లా న్యాయమూర్తి డాక్టర్ అజయ్ కృష్ణ విశ్వేష్ ఈ మేరకు తీర్పు వెల్లడించారు. సోమనాథ్ వ్యాస్ కుటుంబం పదహైదు వందల యాభై ఒకటి నుంచి అర్చక సేవలో కొనసాగుతుంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉత్తరప్రదేశ్లోని బాబ్రీ మసీదు కూల్చివేసిన తర్వాత జ్ఞానవాపిలోని దక్షిణ నేలమాళిగలో పూజలను నిరాకరిస్తూ వ్యాస్కు మౌఖికంగా ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు తీర్పుతో తాము సంతృప్తి చెందలేదని న్యాయం కోసం ఉన్నత న్యాయస్థానానికి వెళ్తామని అంజుమన్ కమిటీ తరపు న్యాయవాది తెలిపారు. gyanvapi మసీదులోని నేలమాళిగలో ఉన్న దేవత విగ్రహానికి పూజలు జరిగేవి. డిసెంబరు పంతొమ్మిది వందల తొంభై మూడులో ములాయం సింగ్ యాదవ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు నేలమాళిగలో పూజలను నిషేధించారు.
దీనిపై సోమనాథ్ వ్యాస్, రామ్ రంగ్ శర్మ, హరిహర్ పాండేలు కోర్టులో పిటిషన్ను దాఖలు చేశారు. ఈ పిటిషన్ సర్వేలో నెంబర్లు తొంభై ఒకటి, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండులు కాశీ విశ్వనాథుని ఆస్తి అని నొక్కి చెప్పడం విశేషం. ఇదిలా ఉంటే ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో గల కాశీ విశ్వనాథ ఆలయ సమీపంలో ఉన్న gyanvapi ప్రార్థనా మందిరం విషయంలో యాజమాన్య హక్కుల కోసం కొన్నేళ్లుగా పోరాటం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో మసీదు ప్రాంగణంలో ఉన్నటువంటి దేవతామూర్తులను ఆరాధించడానికి అనుమతి ఇవ్వాలని కొంతమంది మహిళలు ఇటీవల కోర్టును ఆశ్రయించారు. దీనిపై గతంలో విచారణ జరిపిన వారణాసి కోర్టు మసీదు ప్రాంగణంలో శాస్త్రీయ సర్వే చేపట్టాలని ఉత్తర్వులిచ్చింది. అనంతరం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సీల్ చేసిన వాజుఖానా మినహా మసీదు ప్రాంగణమంతా కార్బన్ డేటింగ్, ఇతర పద్ధతులతో భారత పురావస్తు విభాగం సర్వే చేసింది. ఈ సర్వేలో కీలక విషయాలు బయటపడినట్లు హిందువుల తరపు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ ఇటీవల తెలిపారు. మసీదు కింద హిందూ ఆలయానికి సంబంధించిన అవశేషాలు ఉన్నట్లు సర్వే నివేదిక పేర్కొనింది. ఆ ప్రాంగణంలో తెలుగు, కన్నడ, దేవనాగరి సహా ముప్పై నాలుగు భాషల్లో ఉన్న శాసనాల ఆనవాళ్లు లభించినట్లు పేర్కొన్నారు. ఈ ఆలయానికి సంబంధించిన స్తంభాలకే కాస్త మార్పులు చేసి మసీదు నిర్మాణంలో వినియోగించినట్లు సర్వే తేల్చిందన్నారు. తాజాగా gyanvapi మసీదులో హిందువుల పూజలు చేసుకోవచ్చని ఈ యొక్క వారణాసి జిల్లా కోర్టు కీలక తీర్పును వెలువరించింది. gyanvapi masjid కేసులో కీలక తీర్పు గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. అసలు ఈ యొక్క gyanvapi మసీదులో హిందూ దేవాలయానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు, అవశేషాలు, అలానే శాసనాలు కానీ గ్రంథాలు కానీ ఏఎస్ఐ సర్వేలో ఎలా బయటపడ్డాయి, ఏమేమి బయటపడ్డాయి అనే వాటి గురించి మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.